ఆచార్య సద్బోధన. తనపై గురిచూసి రాయిని విసిరే వారికి ప్రేమతో పండును ప్రసాదించే వృక్షం క్షమాపణకు నిలువెత్తు సాక్ష్యం. మన్నించే మనసు సామరస్యతకు సోపానం అన్న సత్యం తెలిస్తే ద్వేషానికి తావులేని సుఖమయ సమాజ నిర్మాణం సాధ్యమవుతుంది. బంధువులైన, జీవిత భాగస్వాములైన, స్నేహితులైన, సొంత సంతానమైన, సహోదరులైన, మరింత సన్నిహితులైన అందరి మధ్య అనురాగాన్ని పండించే గుణం ప్రేమ అయితే దానిని ఎప్పటికీ నిలిపి ఉంచే లక్షణం క్షమాగుణం. క్షమాపణ చెప్పడం ద్వారా మానసిక ప్రశాంతత పెరుగుతుంది. క్షమాపణ చెప్పే వారిని మానసిక పరిప పరిపక్వత చెందిన వారిగా భావించవచ్చు. క్షమాపణతో అవతలి వారితో అపరాధ భావం తొలగిపోతుంది. తద్వారా ఆందోళన పోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఒత్తిడికి దివ్య ఔషధం క్షమాపణ. మానసిక ఒత్తిడికి దివ్య ఔషధంలా పనిచేస్తుంది. క్షమాగుణం కలిగిన వ్యక్తి జీవితంలో ఉన్న ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వీరికి శత్రువులు సైతం తక్కువగా ఉంటారు. ఇటువంటి వ్యక్తులను మహోన్నత వ్యక్తుల్లాగా చెప్పొచ్చు. క్షమాపణలో మనస్పర్ధలు తొలగిపోతాయి. స్నేహితులు, బంధువులు, ప్రేమికులు, తోబుట్టువుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడతాయి. కొన్ని వెంటనే సమస్య పోతే మరికొన్ని మరికొంతమంది మాత్రం కొన్నేళ్ల పాటు మొహం చాటేస్తారు. వారి మధ్య మనస్పర్ధలు ఒకరంటే ఒకరికి గిట్టని స్థాయికి చేరుకుంటాయి. ప్రతి ఒక్కరూ క్షమాపణ చెప్పేందుకు ముందుకు వస్తే సమస్యలు తొలగిపోతాయి. అందరూ క్షమాగుణాన్ని అలవర్చుకుంటే మంచిది. క్షమించమన్నారుగా అని నీతిమాలిన దారుణాలకు, అకృత్యాలకు పాల్పడిన వారిని క్షమించి వదిలేయమని కాదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.